డోర్నకల్ మండలం సీతారాంపురం గ్రామంలో ఇంజం కృష్ణయ్య గారి చేనులో ఉన్నాము. ఇతను ప్రగతి సీడ్స్ వారి దేవర ప్రయశ్విని విత్తనాలు పెట్టిండు. ఏప్రిల్ చివరి టైంలో కూడా చేను పచ్చగా ఉన్నది. ఈ చేను పచ్చగా ఉండడానికి కారణం ఏంది, ఆయన అనుభవం, రైతు అనుభవం ఆయన మాటల్లో విందాం.
జనవరి మొదటి వారం నుంచి మార్గో పవర్ మొదలుపెట్టినాం. మన జనవరి ఫిబ్రవరి లాస్ట్ వరకు కూడా మార్గో పవరు రెండు కలిపి కొట్టినాం. కొట్టిన తర్వాత మంచి పూత కింద ఇగురు వచ్చి మూడో కాపు గట్టిగా గట్టిగా వచ్చింది మాది.
ఇది చూడు, చూపించు.
మేము ఎప్పుడూ ఇంత ఇంత కాపు మాకు రాలేదు, మూడోసారి. ఇదే ఫస్ట్ టైం మేము చూసినంతవరకు
ఏప్రిల్ నెల ఆఖరికి కూడా చేను పచ్చగా ఉన్నది.
ఉన్నది.
చుట్టుపక్కల చేనులు ఎట్లున్నాయి అన్న?
ఎండిపోయినాయి, అయిపోయినాయి, శైలి అయిపోయినాయి, అయిపోయినాయి.
చుట్టుపక్కల చేనులు ఎండిపోయినాయి.
ఇప్పుడు ఇది
ఇప్పుడున్న కాయ ఎప్పుడు వెళ్తుంది మీకు లెక్క ప్రకారం?
ఎకరానికి 10 క్వింటాలు వెళ్ళుద్ది ఇప్పుడున్న కాయ.
ఇప్పుడున్న కాయ అంటే ఏరుతానరా?
ఏరుతున్నారు, అటు నుంచి ఏరుతున్నారు.
చేను అంతా ఎట్లే ఉన్నది కదా మామూలుగా పచ్చగా.
మొత్తం అంతే ఉంది.
ఏప్రిల్ నెలాఖరు, ఏప్రిల్ నెలాఖరు కూడా ఇక మే వస్తుంది.
మొత్తం అంతే ఉంది. అవును, మే వస్తుంది.
మొత్తం ఎన్ని ఎకరాలు ఉన్నాయి ఇది?
5 ఎకరాలు.
మొత్తం 5 ఎకరాల చేను. 5 ఎకరాల చేను ఎక్కడ చూసినా కూడా అంటే ఇప్పుడు
అదే మందు కొట్టినాము, ఏది కొట్టకుండా వేరే కొట్టకుండా.
మార్గో పవర్,
అవును,
మార్గో పవర్ టార్గెట్. మీ ఊళ్ళో కొందరు కొట్టారు కదా,
కొట్టారు, మా వాళ్ళు కూడా కొట్టారు.
మీ పేరేం పేరు?
నాగేశ్వరరావు.
నాగేశ్వరరావు. మార్గో పవర్ కొట్టారు కదా మీరు కూడా.
మేము కూడా కొట్టినాం.
అయితే మొదటి నుంచి ఏంటంటే మా సిస్టమ్ ప్రకారం ఇప్పుడు పెట్టుబడి ఎక్కువ అవుతుంది, అది కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి రైతులకు. మొదటి నుంచి కూడా సాయిల్ టెస్ట్ చేసుకొని మందులు వాడుకుంటే కొంత పెట్టుబడి తగ్గుతుంది.
అవును,
ఒకసారి మళ్ళీ ఒకసారి మీ ఊరు పేరు చెప్పండి అన్న.
సీతారాంపురం బంజారా, డోర్నకల్ మండలం, మహబూబాబాద్ జిల్లా.
మహబూబాబాద్ జిల్లా,
ఇంజా కృష్ణయ్య పేరు, ఇంజా కృష్ణయ్య, సీతారాంపురం బంజారా.
ఇంజం కృష్ణయ్య. ఇప్పుడు ఇది చేను 5 ఎకరాల?
5 ఎకరాలు. 5 ఎకరాలు ఇంతకుముందు 2 సార్లు వేసినాం. ఇంకా జనవరి నుంచి మార్గోపూర్ కొట్టినాం చేపట్టికి మాకు ఇంకా ఈ ఎక్కువ ఈ కాపంతా ఏప్రిల్ వచ్చింది.
ఏప్రిల్ వచ్చినా కూడా క్రాప్ మంచిగా ఉన్నది.
అవును, మే వరకు ఏరుతూనే ఉంటాం. ఇంకా
ఈ చేను ఇప్పటి వరకు మార్గో పవర్ మందు ప్రభావంతో, మార్గో పవర్ మందు కొట్టడం వల్ల చేను మొత్తం ఇట్లా పచ్చగా ఉంది. ఇప్పటికి ఇది 4వ క్రాప్ ఆయన చెప్పిన ప్రకారము. అదే మార్గో పవర్ జనవరి నుంచి మార్చి చివరి వరకు వరుసగా 10 రోజులకు ఒకసారి మార్గో పవర్ కొడుతున్నాడు. ఇప్పుడు ఈ క్రాప్ చూస్తే ఏంటంటే ఇప్పుడు 3 క్రాప్లు అనేది 4వ క్రాపు. ఇప్పుడున్న పరిస్థితులల్లో ఎకరానికి 30 క్వింటాలు దిగుబడి వెళ్ళిందని చెప్పిండు.
ఇంకో క్రాప్ ఇది ఉన్నది. ఇప్పుడు 8 నుంచి 10 క్వింటాలు వెళ్తుంది. ఇది చేను మొత్తం చూపించదు, అక్కడ వరకు చూపించు. అదే ఇదే పక్కన వేరే రైతు చేను, ఇదే టైంలో మొత్తం ఇలా ఏం లేదు, ఎండిపోయింది. ఇది మార్గో పవర్ కొట్టిన చేను, మార్గో పవర్ కొట్టిన చేను పచ్చగా ఉండి క్రాప్ మీద ఉన్నది. అదే మార్గో పవర్ వాడకుండా అంటే వేరే ఇతర మందులు, కెమికల్ మందులు వాడిన చేను లోపలికి రా, మొత్తం ఎండిపోయింది, మొత్తం ఎండిపోయింది. అంటే ఇక మందులు ప్రభావం లేకపోవడం వల్ల రైతు వదిలిపెట్టిండు, ఎండిపోయింది. ఈ మార్గో పవర్ కొట్టిన చేను ఇంకా పచ్చగా ఉండి ఇంకా క్రాప్ మీద ఉన్నది. మీరే గమనించి మొదటి నుంచి మందులు వాడుకోండి. మార్గో పవర్ అనేది చేను ఆరోగ్యంగా ఎక్కువ దిగుబడి వచ్చేలా చూసుకోండి.
PRAGATHI RYTHU NESTHAM వారి ఈ వీడియోను లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరింత సమాచారం కోసం ప్రగతి రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కొరకు పక్కనున్న గంట సింబల్ను నొక్కండి.